అడినాయిడ్స్ అంటే ఏమిటి? సాధారణంగా చిన్నపిల్లల్లో అడినాయిడ్స్ వల్ల వచ్చే సమస్యలు ఏమిటి డాక్టర్ గారు?
ఇప్పటిదాకా మనము గొంతులో ఉండే టాన్సిల్స్ గురించి, అవి చిన్నపిల్లల్లో ఏ విధంగా ఇబ్బందులు కలిగిస్తాయన్న విషయం గురించి తెలుసుకున్నాము. అట్లానే చిన్నపిల్లల్లో ఇంకో సమస్య సాధారణంగా వచ్చేది ఏంటంటే ఎడినాయిడ్స్. ఈ ఎడినాయిడ్స్ అనేవి ముక్కులో ఉంటాయి. మనం ఈ విధంగా చూసుకుంటే కనుక ముక్కు వెనక ఉండే ఈ చిన్న లింఫాయిడ్ టిష్యూనే మనము ఎడినాయిడ్స్ అంటాము. ఈ ఎడినాయిడ్స్ టాన్సిల్స్ వల్లనే, టాన్సిల్స్ లాగానే అవి మన శరీరాన్ని బ్యాక్టీరియా మరియు ఫంగల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడుతుంది. సో ఆహారం నోటి ద్వారా తీసుకునే ఆహారాన్ని టాన్సిల్స్ ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తుంటాయో అదేవిధంగా ముక్కు నుంచి తీసుకునే గాలిలో ఉండే బ్యాక్టీరియా నుంచి మన శరీరాన్ని ఎడినాయిడ్ టిష్యూ మన శరీరాన్ని కాపాడుతూ ఉంటుంటుంది. సో చిన్నపిల్లల్లో కొంతమందిలో ఈ ఎడినాయిడ్ టిష్యూ అనేది సాధారణంగా ఇలా చిన్న సైజులో కాకుండా పెద్ద సైజు అయిపోతుంది. దీనివల్ల వచ్చే సమస్యలు ఏంటంటే ముక్కు గాలి ఆడదు. సో గాలి ఆడకపోవటము, తరచుగా జలుబు రావటము, ఒకసారి ముక్కు బ్లాక్ అయిపోతే కనుక సెన్సేషన్ ఆఫ్ స్మెల్ అంటే వాసన అనేది తెలియదు అనమాట. సో చిన్నపిల్లల వాసన తెలియకపోవటం వల్ల ఏంటంటే వాళ్ళు ఆహారాన్ని ఆస్వాదించలేక సరిగ్గా ఆహారం తీసుకోరు. సో వీళ్ళల్లో సాధారణంగా చిన్నపిల్లల్లో ఎడినాయిడ్స్ ఉన్న వాళ్ళకి టాన్సిల్స్ ప్రాబ్లం ఉంటుంది, టాన్సిల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎడినాయిడ్స్ ప్రాబ్లం కూడా ఉంటుంటుంది. సో ఎడినాయిడ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళల్లో ఈ సరిగా ఆహారం తీసుకుపోవటం కూడా జరిగి వీళ్ళు సన్నగా ఉండటము, మిగతా పిల్లల్లాగా యాక్టివ్గా ఉండటము సరిగ్గా ఉండదన్నమాట. సో దాంతోపాటు ఏంటంటే ఈ ఎడినాయిడ్స్ ఒకసారి బాగా వాచిన తర్వాత కూడా నెగ్లెక్ట్ చేసి 5 years 6 years దాన్ని అలానే వదిలేసేసి, అంటే సరిగా డాక్టర్ని చూపించుకోకపోవటం వల్ల ఏమవుతుందంటే ఈ ఎదుగుదలలో ఫేషియల్ బోన్స్ సరిగ్గా పెరగవన్నమాట. సో దానివల్ల ఏంటంటే దంతాలు, ఈ పళ్ళు అనేవి సరిగ్గా డెవలప్మెంట్ ఉండదు. వాటి వల్ల ఆహారం నమిలే విషయంలో ఈ పిల్లలు సరిగ్గా చురుగ్గా ఉండరు అనమాట. ఆహారం అనేది ఒక పక్క ఎంజాయ్ చేయలేక, సరిగ్గా టేస్ట్ సరిగ్గా లేక ఆహారం తీసుకోలేరు. ఇంకో పక్క ఈ పంటి దంత సమస్యలు వచ్చేసేసి ఆహారాన్ని సరిగ్గా నమలలేకపోతుంటారు. సో ఈ విధంగా ఈ పిల్లలు ఉండటాన్ని ఎడినాయిడ్ ఫేసెస్ అంటారు అనమాట. ఈ వైద్య భాషలో దీన్ని ఎడినాయిడ్ ఫేసెస్ అంటారు. ఇలాంటి పిల్లల్లో మనం తప్పగా ఇంటర్వెన్షన్ చేయాల్సి వస్తుంటుంది. కొంతమంది పిల్లలు అంటే ఇది ఇందాక టాన్సిల్ విషయంలో లానే 10 మంది పిల్లల్లో 8 మంది పిల్లలు డ్రాప్స్ వేయటం, నేజల్ డ్రాప్స్ ఇవ్వటం వల్ల, ట్యాబ్లెట్స్ వేయటం వల్ల కంట్రోల్ అవుతుంది. కానీ కొంతమంది పిల్లల్లో ఈ ఎడినాయిడ్స్ మెడిసిన్స్తో కంట్రోల్ కాని పక్షంలో వీళ్ళకి కూడా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. సో ఈ ఎడినాయిడ్స్ ఆపరేషన్ చేయటం కూడా ఈ కోబులేషన్ అనే పరికరం ద్వారా చేయటం వల్ల రక్తస్రావం లేకుండా మనం ఆపరేషన్ చేయొచ్చు. ఈ పిల్లలు చాలా ఫాస్ట్గా రికవర్ అవుతారు.
ఈ ఎడినాయిడ్స్ వల్ల ఇంకో సమస్య వచ్చేది ఏంటంటే మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ అంటాము. చెవికిను ముక్కును కలుపుతూ ఒక ట్యూబ్ ఉంటుందండి, దీన్ని యూస్టేషన్ ట్యూబ్ అంటాము. మనం ఈ చిత్రంలో చూస్తుంటే కనుక ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. చెవికి మూడు భాగాలు ఉంటాయండి. దీన్ని ఎక్స్టర్నల్ ఇయర్ అంటాము, పిన్న అంటే మనకి బాహ్య చెవి అంటాము. ఈ రెండో భాగము మిడిల్ ఇయర్, మధ్య చెవి. మూడో భాగము ఇన్నర్ ఇయర్ అంటాం అనమాట. సో ఇన్నర్ ఇయర్లో ఉండే ఈ కాక్లియా ఇది. సో ఈ మిడిల్ ఇయర్ నుంచి ఒక ట్యూబ్ రావటం మనం గమనించాము ఇక్కడ. ఈ ట్యూబునే యూస్టేషన్ ట్యూబ్ అంటాము. ఈ యూస్టేషన్ ట్యూబ్ అనేది చెవి నుంచి ముక్కుకి కనెక్ట్ అవుతుంది. చిన్నపిల్లల్లో ఈ యూస్టేషన్ ట్యూబ్ అనేది నిర్మాణము అంత కంప్లీట్ అవ్వదు. సో ఈ మిడిల్ ఇయర్లో ఉన్న గాలి వెళ్ళటం అనే చర్యని ఈ ఎడినాయిడ్స్ గ్లాండ్స్ వాచి ఇబ్బంది కలిగిస్తాయి అన్నమాట. సో మిడిల్ ఇయర్లోకి ఈ ఇన్ఫెక్షన్ అనేది ముక్కు నుంచి లోపలికి వెళ్ళి మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ వచ్చి చెవి నొప్పి రావడము, చెవిలో చీము రావడం జరుగుతుంటుంది. సో దీన్నే అక్యూట్ ఆటైటిస్ మీడియా అంటారు. సో చిన్నపిల్లల్లో ఎడినాయిడ్స్ ఉన్న పిల్లల్లో అక్యూట్ ఆటైటిస్ మీడియా వచ్చి చెవి వినికిడి సమస్యలు కూడా వస్తుంటుంటాయి. చెవిలో చీము కారటం జరుగుతూ ఉంటుంటుంది. దీనివల్ల ఉత్తరోత్తర ఈ ఇన్ఫెక్షన్ అక్యూట్ ఆటైటిస్ మీడియా కనుక క్రానిక్ ఆటైటిస్ మీడియాకి వెళ్తే కనుక వాళ్ళకి ఖచ్చితంగా ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో కనుక ఎడినాయిడ్స్ అనేది నిర్లక్ష్యం చేయకుండా చిన్నపిల్లల్లో ఒక స్టేజ్ దాటిన తర్వాత, అంటే ఏంటి, ఒక కోర్స్ ఆఫ్ యాంటీబయాటిక్స్ మనం 4 weeks 6 weeks of antibiotic course ఇచ్చిన తర్వాత కూడా ఆ ఇన్ఫెక్షన్ కంట్రోల్ కాని పరిస్థితుల్లో ఎడినాయిడ్స్ అనేది రిమూవ్ చేయాల్సి వస్తుంటుంది. అదేవిధంగా ఈ కాంప్లికేషన్ అంటే అక్యూట్ ఆటైటిస్ మీడియా అని మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్ వస్తే మటుకు దానికి సపరేట్గా దానికి కూడా మెడిసిన్స్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. కొంతమంది పిల్లల్లో దీన్ని గ్లూ ఇయర్ అంటాం అనమాట. ఏంటంటే ఈ మాటి మాటికి ఇన్ఫెక్షన్స్ వెళ్ళిపోయి మిడిల్ ఇయర్లో గ్లూ అనే ఒక థిక్ సొల్యూషన్ ఫార్మ్ అయిపోతుంది అనమాట. సో దీనివల్ల ఏంటంటే శబ్ద తరంగాలు చెవి నుంచి ఇన్నర్ ఇయర్లోకి వెళ్ళక వీళ్ళకి చెవుడు వస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి మెరింగాటమీ అనే ఆపరేషన్ చేసి ఆ మిడిల్ ఇయర్లో ఉన్న గ్లూ తీయాల్సి వస్తుంటుంది. సో ఇన్ని రకాల కాంప్లికేషన్స్ వస్తాయి కాబట్టి ఎడినాయిడ్స్ అనేది చిన్నపిల్లల్లో వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా సరైన వైద్య చికిత్స చేయించుకోవడం ఉత్తమం.